Hi JEE friends, welcome back to my channel. JoSAA notification అయితే వచ్చేసింది, రిజిస్ట్రేషన్ డేట్స్ అయితే వచ్చేసినాయి. డేట్స్ JoSAA counseling డేట్స్ 3వ తారీఖున. మరి ప్రతి ఒక్కరు మనం ఎప్పటి నుంచో చెప్తున్నాం కదా, 3వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది. క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చాయిస్ ఫిల్లింగ్ 3వ తారీఖు ఉంది. ప్రీ పేమెంట్ ఆఫ్ మరి 3వ తారీఖు నుంచి మీరు 5 గంటల నుంచి స్టార్ట్ అవుతుంది. 5 గంటల నుంచి ఆల్రెడీ స్టార్ట్ అవుతుంది. డిస్ప్లే ఆఫ్ మరి 3వ తారీఖు నుంచి స్టార్ట్ అయితే ఇక్కడ క్యాండిడేట్ రిజిస్ట్రేషన్ చాయిస్ ఫిల్లింగ్ కూడా ఆ రోజే స్టార్ట్ అవుతుంది. మనకి 9వ తారీఖున అయితే display of mock test results అయితే స్టార్ట్ అవుతుంది. 3 నుంచి దీనికి డేట్స్ అయితే ఇచ్చాడు. 3 కానీ 4, 5, 6, 7, 8, 1, 2, 3, 4, 5, 5 రోజులు అయితే ఇచ్చేసాడు. మీరు తర్వాత చాయిస్ ఫిల్లింగ్ చేసుకోవాలి. మండే 9th mock test ఇచ్చేస్తాడు. 11th June 11th అయితే mock test results, mark sheet allocation ఇస్తాడు. మళ్ళీ తర్వాత మీరు display of mark sheet allocation ఇస్తాడు. తర్వాత క్యాండిడేట్స్ కూడా ఈ యొక్క జూన్ 11thని మీరు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ఇది అప్డేట్ చేసుకోవచ్చు. జూన్ 11thని ఏం చేయాలంటే మళ్ళీ మీ యొక్క ఈ యొక్క చాయిస్ ఫిల్లింగ్ని ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత క్యాండిడేట్ లాక్ చేసుకోవచ్చు 12ని. తర్వాత 12వ తారీఖు candidate registration choice filling academic JoSAA auto system lock అయిపోతుందమ్మా. 12, 11 లోపు అయితే మీరు ఏదైనా చేసుకోవచ్చు. 13ను reconciliation of data verification validation by JoSAA జరుగుతుంది. తర్వాత సీట్ అలొకేషన్ 14వ తారీఖున సీట్ అలొకేషన్ రౌండ్ 1 వచ్చేస్తుంది. ఆన్లైన్ రిపోర్టింగు మరి 18th Wednesday ఇవి రౌండ్ 1 అయితే మనకి ఫ్రైడే 20 వరకు అయితే రౌండ్ 1 జరిగిద్ది. వీడియోని అయితే చూడండి స్కిప్ చేయకుండా. మరి అదేవిధంగా మరి Saturday 21st so seat allocation round 2 seat allocation అయ్యిద్ది. తర్వాత online reporting, document upload, response by వచ్చింది. తర్వాత 25th last date of payment round 2కి సంబంధించిన పేమెంట్ చేయాలి. తర్వాత resolution of fees payment issues ఏమైనా ఉంటే మరి సర్టిఫికేట్ అలొకేషన్ ఉంటుంది కదా. 27th last date to respond to క్వెరీస్కి respond అవ్వాలి. తర్వాత సండే 22 జూన్ వరకు అయితే ఇది initiation of withdraw seat exit. నేను వద్దనుకుంటే మీరు ఎగ్జిట్ అవ్వచ్చు. Friday 27th last date to respond withdraw క్వరీకి మనం రెస్పాండ్ అవ్వాల్సి ఉంది. విత్డ్రాలు క్వరీ వేస్తే రెస్పాండ్ అవ్వాలి. మరి అదేవిధంగా 28thకి మీకు రౌండ్ 3 రిజల్ట్స్ అయితే వచ్చేస్తుంది. 23లో రౌండ్ 3 వస్తుంది. మరి Saturday 28 online reporting, fee payment మరి ఇవన్నీ స్టార్ట్ అవుతాయి. తర్వాత లాస్ట్ పే Last date for fee payment of round 3కి సంబంధించిన 2nd జులైకి అయితే వచ్చేస్తుంది. మరి అదేవిధంగా ఇవి రౌండ్ 3కి డీటెయిల్స్ అమ్మ. ఇవి ఎవరైనా ఉంటే మన ఛానల్ లైక్ చేయండి, మన mentorship తీసుకోండి. mentorship తీసుకునే వాళ్ళు అయితే mentorship రౌండ్ 4 డీటెయిల్స్ కూడా 8వ మరి నా ఫ్రైడే 4th జులైకి మనం రౌండ్ 4 వచ్చేస్తుంది, రిజల్ట్ వచ్చేస్తుంది. ఎక్కడ సీట్ వచ్చిందో మీకు తెలిసిపోయింది. రౌండ్ 5 ఇక్కడ ఈసారి రౌండ్ 5 రౌండ్స్ మాత్రమే కండక్ట్ చేస్తున్నారు. 5 రౌండ్స్ మాత్రమే కండక్ట్ చేస్తారు. రెజల్యూషన్ ఆఫ్ పేమెంట్ ఫీజు, ఇది last date of withdrawal query. మీరు ప్రతి రౌండ్కి కూడా నేను ఎగ్జిట్ అవ్వచ్చు, ఇనిషియేషన్ చేసుకోవచ్చు. 11/1 ఫ్రైడే 11/1 మండే. ఇక్కడ 11th నుంచి మీరు విత్డ్రా చేసుకోవాలంటే ఇక్కడ జూలై 10th, July 11th నుంచి 14th వరకు మీరు విత్డ్రాల్ చేసుకోవచ్చు. ఈ రెండు పీరియడ్లో విత్డ్రాల్ చేసుకోవచ్చు. Last day respond to withdrawal query. అదేవిధంగా రౌండ్ 6 కూడా ఉంది ఇక్కడ, గుర్తుపెట్టుకోండి. రౌండ్ 5 ఉంది కదా, రౌండ్ 6 కూడా ఈసారి round 6 final round for IITs. Only for round 6 అనేది ఐఐటీస్కి మాత్రమే conduct seat allocation round seat. ఇక్కడ మరి 16వ తారీఖున జూలై వస్తుంది రౌండ్ 16. మరి 21st last date payment, final round of IITs, final round of seat allocation for IITs ఇది కూడా వచ్చేస్తుంది. ఇది ఎన్ఐటికి సంబంధించిన డేటా. మీకు జూలై 16th నుంచి ఎన్ఐటి విత్డ్రాల్ చేసుకోవాలంటే విత్డ్రాల్ చేసుకోవచ్చు. రౌండ్ 6 కూడా వచ్చేస్తుంది. ఇక్కడ జూలై 17th ఇది NIT plus system only, online partial payment of fee, admission fee. మరి CSAB start అవుతుంది. CSAB start అవుతుంది ఎప్పటి నుంచి? మనకి 17th నుంచి జూలై 17th ఆ ప్రాంతంలో CSAB start అవుతుంది. CSAB all the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి. Schedule for the fee you can given in the section business రూల్స్లో ఇచ్చేసాడు వీళ్ళకి వేరేగా ఫిజికల్ వెరిఫికేషన్కి. All the best student. మరి ఎవరైతే ఉంటే ఇంకా మరి mentorship జాయిన్ అవ్వకపోతే, ఇంకెవరైనా ఉంటే mentorship జాయిన్ అవ్వాలి ఇంకా సందేహంగా ఉంటే మీరు mentorship జాయిన్ అవ్వచ్చు. మన నంబర్ ఇది. మీరు ఫోన్పే, గూగుల్ పే మరి 2000 రూపీస్ అయితే పే చేయండి. 2000 రూపీస్ పే చేస్తే నాతో మరి డైరెక్ట్గా మాట్లాడవచ్చు. మీకు చాయిస్ ఫిల్లింగ్లో కూడా హెల్ప్ చేయటం జరుగుతుంది. All the best student. మరి ప్రతి ఒక్కరు కూడా మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే mentorship జాయిన్ అవ్వకుండా కొంతమంది కాల్ చేస్తున్నారు, that is not correct. ఎందుకంటే ఇప్పుడు నేను చాలా బిజీగా ఉన్నాను. మరి మన ఆల్రెడీ mentorship తీసుకున్న వాళ్ళకి నేను సపోర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళతో బిజీగా ఉన్నాను. చేయకుండా మరి కాల్ చేస్తే బాగోదు. జస్ట్ మెసేజ్ అయితే పెట్టండి, మీ ఇష్టము. mentorship తీసుకున్నా తీసుకోకపోయినా మరి నేనేమనుకోను, మీ ఇష్టం. కావాలంటే మీరు సపోర్ట్ కావాలంటే జాయిన్ అవ్వండి, లేకపోతే లేదు. Thank you, bye.